వైసీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నారు. తన లండన్, యూరోప్ పర్యటన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉదయం ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకున్నారు. నేరుగా తాడేపల్లిలో తన క్యాంప్ ఆఫీస్కి ఆయన వెళ్ళడం జరిగింది. ఆయన రావడమే వరుస పెట్టి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇన్నాళ్ళు ఆయన ఊళ్ళో లేకపోయేసరికి, దేశంలో లేకపోయేసరికి ఈలోపు చాలా పరిణామాలు జరిగాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో బయటికి రావడం కావచ్చు, ఆయన అబ్స్కాండ్ అవ్వడం, ఆయన్ని అరెస్ట్ చేయమని ఎలక్షన్ కమిషన్ ఆదేశించడం, పోలీసులు ఆయన చేజ్ చేస్తున్న క్రమంలో ఆయన తప్పించుకునే ప్రయత్నం చేయడం, అట్లాగే కోర్టుకు వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవడం, కోర్టు కూడా జూన్ 5 వరకు ఆయన అరెస్ట్ చేయొద్దనేసి తీర్పు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. ఇంకో పక్క మీకు ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఎలక్షన్ కమిషన్ వర్సెస్ వైసీపీ నడుస్తోంది. ఈ గ్యాప్లో వైసీపీ కోర్టులో కూడా ఫైల్ చేసింది దీనికి సంబంధించి పిటిషన్స్. సో ఇట్లా నడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా అక్కడి నుంచి ఏదైనా ఆయన లైవ్లో కాదు కాబట్టి అంత ఫోన్స్ ద్వారా ఆయన అక్కడి నుంచి కూడా ఆయన వీటన్నిటి మీద సమాచారాన్ని అయితే తెప్పించుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీటన్నిటి గురించి ఇంకొకసారి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ టైంలో రీసెంట్గా సజ్జల రామకృష్ణారెడ్డి మీద తాడేపల్లిలో కేసు నమోదైన సంగతి తెలిసిందే, క్రిమినల్ కేసు. ఎలక్షన్ రోజు ఆయన తమ పోలింగ్ ఏజెంట్లకి కొన్ని వివాదాస్పదమైనటువంటి సలహాలు, సూచనలు, ఆదేశాలు ఇచ్చారనేటువంటి ఆరోపణతో ఆయన మీద కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి కేవలం ఇప్పటివరకు పోలీసులు ఇన్వాల్వ్ అయితే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ఈ కేసును సీరియస్గా తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తద్వారా జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన పూర్తి చేసుకుని ఇండియాకు వచ్చినటువంటి కొన్ని గంటల్లోనే ఎలక్షన్ కమిషన్ సజ్జల మీద చర్యలు తీసుకునే పరిస్థితులు గనక అరైజ్ అయితే అవి డెఫినెట్లీ జగన్కి భారీ షాక్ కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఎగ్జిట్ పోల్స్ రావడానికి కొన్ని గంటలే ఉంది, ఎలక్షన్ రిజల్ట్స్ రావడానికి దాదాపు మనకి ఒక 48 + 24 గంటలే ఉంది. సో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏపీలోకి ఎంట్రీ ఇవ్వగానే ఎలక్షన్ కమిషన్ కనుక ఈ రకమైన చర్యలు సజ్జల మీద ఒక నోటీస్ ఇచ్చినా, ఒక మెమో ఇచ్చినా, మీరు మాట్లాడింది కరెక్ట్ కాదు వెనక్కి తీసుకోమని అన్నా, క్షమాపణ కోరినా, లేకపోతే మీరు సరైనటువంటి దిశానిర్దేశం చేయట్లేదు మీ శ్రేణులకని కనుక సజ్జల మీద ఏ రకమైన చర్యలు ఎలక్షన్ కమిషన్ తీసుకున్నా కూడా అది జగన్కి తీసుకోబోతోందని, యాక్చువల్ తీసుకోబోతోందని, అది జగన్కి భారీ ఎత్తున ఒక షాక్గా మిగలబోతోంది అనేటువంటి విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. సో ఎగ్జిట్ పోల్స్ రావడానికి 3-4 గంటలే ఉంది. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు చెప్పడం ఓకే, వాళ్ళు చెప్తారు, బట్ మీకున్న అవగాహన ఏంటి? వైసీపీకి 100 లేదా టీడీపీకి 75 లేదా వైసీపీకి 70 లేదా టీడీపీకి 100, ఇట్లా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎగ్జిట్ పోల్స్ రాగానే ఎవరు కరెక్ట్గా చెప్పారు అనేది మనం కామెంట్స్లో చెక్ చేద్దాం. కాబట్టి మీకున్న రాజకీయ పరిజ్ఞానాన్ని, విజ్ఞతని, నాలెడ్జ్ని ఇవన్నీ కూడా ఉపయోగించి ఒకే ఒక కామెంట్ వేయండి. ఎగ్జిట్ పోల్స్ని మిమ్మల్ని కన్సిడర్ చేసి కంపేర్ చేసి చూద్దాం సాయంత్రం ఎవరు కరెక్ట్గా చెప్పారనేది తేలిపోతుంది. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.